ఓం శాంతి. పదమూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, రక్షాబంధన పండుగ ప్రతిజ్ఞ చేసే పండుగ. ఇది సంగమ యుగం నుండే ప్రారంభమవుతుంది. మీరిప్పుడు పవిత్రంగా తయారై ఇతరులను తయారు చేస్తాము అని ప్రతిజ్ఞ చేస్తారు. ప్రశ్న: మీ కార్యాలన్నీ ఏ విషయము ఆధారంపై సఫలం అవ్వగలవు? ఏ విధంగా మీ పేరు ప్రసిద్ధి చెందుతుంది? జవాబు: జ్ఞాన బలముతో పాటు యోగ బలం కూడా ఉండాలి. అప్పుడు అన్ని కార్యాలు వాటంతట అవే అయిపోతాయి. యోగం చాలా గుప్తమైనది. దీని ద్వారా మీరు విశ్వానికి అధికారులుగా అవుతారు. యోగ స్థితిలో ఉండి అర్థం చేయిస్తే వార్తాపత్రికల వారు కూడా వారంతట వారే మీ సందేశాన్ని ముద్రిస్తారు. వార్తాపత్రికల ద్వారానే మీ పేరు ప్రసిద్ధి చెందాలి. వీటి ద్వారానే చాలామందికి సందేశం కూడా లభిస్తుంది. ఓం శాంతి. ఈరోజు పిల్లలకు రక్షాబంధనం గురించి అర్థం చేయిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఆ పండుగ త్వరలో రానున్నది. పిల్లలు రాఖీ కట్టేందుకు వెళ్తారు. జరిగిపోయిన దానిని పండుగగా జరుపుకుంటారు. నేటి నుండి ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా ప్రతిజ్ఞా పత్రం వ్రాయించారు. దీనికి చాలా పేర్లు పెట్టారని మీకు తెలుసు. ఇది పవిత్రతకు చిహ్నం. పవిత్రంగా తయారయ్యేందుకు రాఖీని కట్టుకోండి అని అందరికీ చెప్పాల్సి ఉంటుంది. సత్యుగ ఆదిలోనే పవిత్రమైన ప్రపంచం ఉంటుంది అని కూడా మీకు తెలుసు. ఈ పురుషోత్తమ సంగం యుగంలో రాఖీ పండుగ ప్రారంభమవుతుంది. తర్వాత భక్తి ప్రారంభమైనప్పుడు దీనిని జరుపుకుంటారు. దీనిని అనాది పండుగ అని అంటారు. అది కూడా ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది? భక్తి మార్గం నుండి ప్రారంభమవుతుంది. ఎందుకంటే సత్యుగంలో ఈ పండుగలు మొదలైనవి ఏవి ఉండవు. అవి ఇక్కడే జరుగుతాయి. పండుగలు మొదలైనవి సంగమ యుగంలోనే జరుగుతాయి. అవే మళ్ళీ భక్తి మార్గం నుండి ప్రారంభమవుతాయి. సత్యుగంలో ఏ పండుగ జరగదు. అక్కడ దీపావళి ఉంటుంది అని చెప్తారా? లేదు, అది కూడా ఇక్కడే జరుపుకుంటారు, అక్కడ జరుపుకోరు. ఇక్కడ జరుపుకునే దానిని అక్కడ ఆచరించరు. ఇవన్నీ కలియుగ పండుగలు. రాఖీ పండుగ ఎందుకు జరుపుకుంటారు? ఇప్పుడు ఎలా తెలుస్తుంది? మీరందరికీ రాఖీ కడతారు, పావనంగా తయారవ్వమని చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు పావన ప్రపంచం స్థాపన అవుతూ ఉంది. బ్రహ్మ ద్వారా పావన ప్రపంచం స్థాపన అవుతుంది అని త్రిమూర్తి చిత్రంలో కూడా లిఖించబడి ఉంది. అందువలన పవిత్రంగా అయ్యేందుకు రక్షాబంధన పండుగ జరుపుకోబడుతుంది. ఇప్పుడు ఇది జ్ఞాన మార్గపు సమయం. భక్తిలోని విషయాలను ఎవరైనా పిల్లలైనా మీకు వినిపిస్తే వారికి మేము జ్ఞాన మార్గంలో ఉన్నామని అర్థం చేయించాలి. భగవంతుడు ఒక్కరే జ్ఞాన సాగరుడు. వారు మొత్తం ప్రపంచం అంతటినీ నిర్వికారిగా చేస్తారు. భారతదేశం నిర్వికారిగా ఉన్నప్పుడు ప్రపంచమంతా నిర్వికారిగా ఉండేది. భారతదేశాన్ని నిర్వికారిగా తయారు చేస్తే ప్రపంచమంతా నిర్వికారిగా అవుతుంది. భారతదేశాన్ని ప్రపంచము అని అనరు. ప్రపంచంలో భారతదేశం ఒక ఖండంగా ఉంది. క్రొత్త ప్రపంచంలో కేవలం భారతదేశం మాత్రమే ఉంటుంది అని పిల్లలకు తెలుసు. భారత ఖండంలో తప్పకుండా మానవులే ఉంటారు. భారతదేశం సత్యఖండంగా ఉండేది. సృష్టి ఆదిలో ఒక్క దేవతా ధర్మం మాత్రమే ఉండేది. దానినే నిర్వికారి పవిత్ర ధర్మం అని అంటారు. అది ఐదు వేల సంవత్సరాల క్రిందట ఉండేది. ఇప్పుడు ఈ పాత ప్రపంచం కొద్ది రోజులే ఉంటుంది. నిర్వికారిగా తయారు చేసేందుకు ఎన్ని రోజులు పడుతుంది? సమయము పడుతుంది. ఇక్కడ కూడా పవిత్రంగా అయ్యే పురుషార్థం చేస్తారు. ఇది అన్నిటికంటే గొప్ప ఉత్సవం. బాబా మేము తప్పకుండా పవిత్రంగా అయ్యే పురుషార్థం చేస్తాము అని ప్రతిజ్ఞ చేయాలి. ఇది అన్నింటికంటే గొప్పదని అర్థం చేసుకోవాలి. అందరూ ఓ పరంపిత పరమాత్మ అని వేడుకుంటున్న బుద్ధిలోకి పరంపిత రారు. జీవాత్మలకు జ్ఞానం ఇవ్వడానికి పరంపిత పరమాత్మ వస్తారు అని మీకు తెలుసు. ఆత్మ పరమాత్మ బహుకాలం వేరుగా ఉన్నారు అని పాడతారు. ఆత్మ పరమాత్మల మిలనం సంగమయుగంలోనే జరుగుతుంది. దీనిని కుంభమేళ అని కూడా అంటారు. ఇది ప్రతి ఐదు వేల సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరుగుతుంది. నీటిలో మునిగి స్నానమాచరించే ఆ మేళ అనేక సార్లు చేస్తూ వచ్చారు. అది భక్తి మార్గం, ఇది జ్ఞాన మార్గం. సంగమానికి కూడా కుంభం అని చెప్తారు. వాస్తవానికి మూడు నదులు లేవు. నదిలోని నీరు ఎలా గుప్తంగా ఉండగలదు? మీరు నేర్చుకునే ఈ గీత గుప్తంగా ఉంది. కావున మీరు యోగ బలము ద్వారా విశ్వరాజ్యం పొందుతున్నారు అని అర్థం చేయించబడుతుంది. ఇందులో తమాషా ఏమీ లేదు. భక్తి మార్గం అర్ధకల్పం పూర్తిగా నడుస్తుంది. ఈ జగ జ్ఞానం ఒక్క జన్మలో మాత్రమే ఉంటుంది. తర్వాత జ్ఞాన ప్రాలబ్ధం రెండు యుగాలలో ఉంటుంది. జ్ఞానం విన్నందుకు అక్కడ ప్రాప్తి. జ్ఞానం ఉండదు. భక్తి అయితే ద్వాపర కలియుగాల నుండి కొనసాగుతూ ఉంది. జ్ఞానం కేవలం ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. తర్వాత దాని ప్రాప్తులు ఇరవై ఒక్క జన్మల వరకు ఉంటాయి. మీ కళ్ళు ఇప్పుడు తెరుచుకున్నాయి. ఇంతకుముందు మీరు అజ్ఞానం అనే నిద్రలో ఉండేవారు. ఇప్పుడు రక్షాబంధనం పండుగ రోజు బ్రాహ్మణులు రాఖీ కడతారు. మీరు కూడా బ్రాహ్మణులు అయితే వారు కుక వంశావళి, మీరు ముఖ వంశావళి బ్రాహ్మణులు. భక్తి మార్గంలో ఎంత మూఢ నమ్మకాలు ఉన్నాయి. ఊబిలో కూరుకొని ఉన్నారు. కాళ్ళు ఊబిలో చిక్కుకుపోతాయి కదా. కావున భక్తి అనే ఊబిలో మనుషులు చిక్కుకుపోతారు.
పూర్తి గొంతు వరకు కూరుకుపోతారు. అప్పుడు రక్షించేందుకు మళ్ళీ తండ్రి వస్తారు. ఎప్పుడైతే పిలక మాత్రమే మిగిలి ఉంటుందో అప్పుడు వస్తారు. పట్టుకునేందుకు కావాలి కదా శిఖ. అర్థం చేయించేందుకు పిల్లలు చాలా కష్టపడతారు. కోట్ల కొలది మనుషులు ఉన్నారు. ఒక్కొక్కరి వద్దకు వెళ్లేందుకు ఎంతో కష్టం అవుతుంది. వార్తాపత్రికల ద్వారా మీరు ఎత్తుకుపోతారు అని, ఇల్లు వాకిళ్ళు విడిపిస్తారు అని, సోదర సోదరీలుగా చేస్తారు అని చెడ్డ పేరు వచ్చింది. ప్రారంభంలో విషయం ఎంతగా వ్యాపించింది, వార్తాపత్రికలలో మారుమ్రోగింది. ఇప్పుడు ఒక్కొక్కరికి అర్థం చేయించలేరు. మళ్ళీ మీకు వార్తాపత్రికలే ఉపయోగపడతాయి. వార్తాపత్రికల ద్వారానే మీ పేరు ప్రసిద్ధి చెందుతుంది. అర్థం చేయించేందుకు ఏం చెయ్యాలి అని ఇప్పుడు ఆలోచించాలి. రక్షాబంధనం అంటే అర్థమేమి? పావనంగా చేసేందుకు తండ్రి వచ్చినప్పుడు పిల్లల ద్వారా పవిత్రత ప్రతిజ్ఞను తండ్రి చేయిస్తారు. పతితులను పావనంగా చేయు వారే రాఖీ కట్టారు. కృష్ణ జయంతిని జరుపుకుంటారు. కావున అతడు తప్పకుండా సింహాసనంపై కూర్చొని ఉంటారు. పట్టాభిషేకాన్ని ఎప్పుడు చూపించరు. సత్యుగమాదిలో లక్ష్మీనారాయణులు ఉండేవారు. వారి పట్టాభిషేకం జరిగి ఉంటుంది. యువరాజు జన్మదినాన్ని కృష్ణ జయంతిని జరుపుకుంటారు. మరి పట్టాభిషేకం ఎక్కడ ఎప్పుడు జరిగింది? దీపావళి రోజు పట్టాభిషేకం జరుగుతుంది. అది సత్యుగంలోని విషయం. చాలా ఆడంబరంగా వైభవంగా జరుగుతుంది. సంగం యుగంలోని విషయాలు అక్కడ జరగవు. ఇంటింటిలో వెలుగు ఇక్కడే కానున్నది. అక్కడ దీపావళి మొదలైన పండుగలు జరుపుకోరు. అక్కడైతే ఆత్మజ్యోతులు సదా వెలుగుతూనే ఉంటాయి. అక్కడ పట్టాభిషేకం జరుపుకోబడుతుంది. దీపావళి జరుపుకోరు. ఎంతవరకు ఆత్మజ్యోతులు వెలగవో అంతవరకు తిరిగి వెళ్ళలేవు. ఇప్పుడు ఇక్కడ అందరూ పతితంగా ఉన్నారు. వీరిని పావనంగా చేసేందుకు ఆలోచించాలి. గొప్ప గొప్ప వ్యక్తుల వద్దకు పిల్లలు ఆలోచించి వెళ్తారు. వార్తాపత్రికల ద్వారా పిల్లలకు చెడ్డ పేరు వచ్చింది. మళ్ళీ వాటి ద్వారానే పేరు ప్రసిద్ధి చెందుతుంది. కొద్దిగా ధనం ఇస్తే బాగా వ్రాస్తారు. అలాగని మీరు ఇప్పుడు ధనమును ఎంతవరకు ఇవ్వగలరు? ధనం ఇవ్వడం లంచమే, అది నియమ విరుద్ధం అవుతుంది. ఈ రోజులలో లంచం లేకుండా పనులే జరగవు. మీరు కూడా లంచాలు ఇచ్చి వారు కూడా లంచాలు ఇస్తే మరి ఇద్దరు ఒక్కటే అయిపోతారు కదా. మీది యోగ బలానికి సంబంధించిన విషయం. ఎవరి ద్వారానైనా పని చేయించుకోగలిగేటంతటి యోగ బలం ఉండాలి. బాబా బాబా అని చెప్తూనే ఉండాలి. జ్ఞాన బలం అయితే మీలో కూడా ఉంది. ఈ చిత్రాలన్నింటిలో జ్ఞానం ఉంది, కానీ యోగం గుప్తంగా ఉంది. బేహద్దు వారసత్వాన్ని తీసుకునేందుకు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. తండ్రి గుప్తమైన వారు, వారి ద్వారా మీరు విశ్వానికి అధికారులుగా అవుతారు.
ఎక్కడ కూర్చొని అయినా మీరు స్మృతి చేయగలరు. స్మృతి గుప్తము, కేవలం ఇక్కడే కూర్చొని యోగం చేయనవసరం లేదు. జ్ఞానము మరియు స్మృతి రెండూ సహజమే. కేవలం ఏడు రోజుల కోర్సు తీసుకుంటే చాలు, ఎక్కువేమీ అవసరం లేదు. తర్వాత మీరు వెళ్ళి ఇతరులను మీ సమానంగా తయారు చేయండి. తండ్రి జ్ఞానసాగరులు, శాంతి సాగరులు, ఈ రెండు విషయాలు ముఖ్యమైనవి. వీరి ద్వారా మీరు శాంతిని వారసత్వంగా తీసుకుంటూ ఉన్నారు. స్మృతి కూడా చాలా సూక్ష్మమైనది. పిల్లలైనా మీరు బయట సేవ కొరకు తిరగండి, తండ్రిని స్మృతి చేయండి, పవిత్రంగా అవ్వాలి, దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. మీలో ఎలాంటి అవగుణం ఉండరాదు. కామం చాలా పెద్ద అవగుణం. మీరిప్పుడు ఇక పతితంగా అవ్వకండి అని తండ్రి చెప్తున్నారు. భలే స్త్రీ ఎదురుగా ఉన్నా మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైనా నన్ను స్మృతి చేయండి, చూస్తున్నా చూడకండి. మనం ఇప్పుడు మన తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నాము. వారు జ్ఞానసాగరులు, మిమ్మల్ని తమ సమానంగా తయారు చేస్తారు కనుక మీరు కూడా జ్ఞానసాగరులుగా అవుతారు. ఇందులో తికమక పడరాదు. వారు పరమాత్మ పరంధామంలో ఉంటారు, కావున పరమ శ్రేష్టమని అంటారు. అక్కడ మీరు కూడా ఉంటారు. ఇప్పుడు నంబర్ వార్ పురుషార్థ అనుసారం మీరు జ్ఞానాన్ని తీసుకుంటూ ఉన్నారు. గౌరవపూర్వకంగా పాస్ అయిన వారిని పూర్తి జ్ఞానసాగరులుగా అయ్యారు అని అంటారు. తండ్రి కూడా జ్ఞానసాగరులు, మీరు కూడా జ్ఞానసాగరులే. ఆత్మలు చిన్నవి పెద్దవి ఉండవు. పరమాత్మ కూడా పరిమాణంలో పెద్దగా ఉండరు. వెయ్యి సూర్యుల కంటే తేజోమయంగా ఉన్నారని చెప్తారు. ఇవన్నీ వ్యర్థ మాటలు. బుద్ధి ద్వారా ఏ రూపాన్ని స్మృతి చేస్తారో ఆ రూపమే సాక్షాత్కారం అవుతుంది. ఇందులో వివేకం కావాలి. ఆత్మ సాక్షాత్కారం లేక పరమాత్మ సాక్షాత్కారం రెండు ఒక్కటిగానే ఉంటాయి. నేనే పతిత పావనుడను, జ్ఞానసాగరుడనని తండ్రి అవగాహన చేయించారు. సమయానుసారంగా వచ్చి అందరికీ సద్గతినిస్తాను. అందరికంటే ఎక్కువగా భక్తి మీరు చేశారు. మళ్ళీ తండ్రి మిమ్మల్నే చదివిస్తారు. రక్షాబంధనం తర్వాత కృష్ణ జన్మాష్టమి జరుగుతుంది. తర్వాత దసరా వస్తుంది. వాస్తవంగా దసరాకు ముందుగా కృష్ణుడు రాలేడు. ముందు దసరా పండుగ జరగాలి. వికారాలను చంపిన తర్వాతనే కదా స్వర్గము శ్రీకృష్ణుడు జన్మ తీసుకోవడం. అప్పుడే కృష్ణుడు రావాలి. ఈ లెక్కను కూడా మీరే తీస్తారు. మొదటైతే మీరు కూడా ఏమీ అర్థం చేసుకునేవారు కాదు. తండ్రి ఇప్పుడు ఎంత వివేకవంతులుగా తయారు చేస్తున్నారు. టీచర్ వివేకవంతులుగా చేస్తారు కదా. భగవంతుడి బిందు స్వరూపుడని మీకు ఇప్పుడు తెలుసు. వృక్షం ఎంత పెద్దదిగా ఉంది. ఆత్మలు పైన బిందు రూపంలో ఉంటాయి. వాస్తవానికి ఒక్క సెకండ్లో వివేకవంతులుగా అవ్వాలి అని మధురాతి మధురమైన పిల్లలకు అర్థం చేయించడం జరుగుతుంది. కానీ ఎంత రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు అంటే అర్థమే చేసుకోరు. లేకుంటే ఇది ఒక్క సెకండ్ విషయమే. హద్దు తండ్రి అయితే ప్రతి జన్మలో క్రొత్తవారు ఉంటారు. ఈ బేహద్దు తండ్రి అయితే ఒక్కసారి వచ్చి ఇరవై ఒక్క జన్మలకు వారసత్వం ఇస్తారు. మీరు ఇప్పుడు బేహద్దు తండ్రి ద్వారా బేహద్దు వారసత్వాన్ని తీసుకుంటూ ఉన్నారు. మీ ఆయువు కూడా పెరుగుతుంది. అలాగని ఇరవై ఒక్క జన్మలకు ఒకే తండ్రి ఉండరు. మీ ఆయువు పెరుగుతుంది. ఎప్పటికీ మీరు దుఃఖం చూడరు. చివరిలో మీ బుద్ధిలో ఈ జ్ఞానం ఉండిపోతుంది. తండ్రిని స్మృతి చేయాలి మరియు వారసత్వమును తీసుకోవాలి, అంతే. పుత్రుడు జన్మిస్తూనే వారసుడిగా అవుతాడు కదా. తండ్రిని తెలుసుకుంటే చాలు. తండ్రిని మరియు వారసత్వాన్ని, స్వర్గాన్ని స్మృతి చేయండి. పవిత్రంగా అవ్వండి. దైవీ గుణాలు ధారణ చేయండి. తండ్రి మరియు వారసత్వం ఎంత సహజంగా ఉంది. లక్ష్యం కూడా ఎదురుగా ఉంది. మన వార్తాపత్రికల ద్వారా ఎలా అర్థం చేయించాలి అని ఇప్పుడు పిల్లలు ఆలోచించాలి. బాబా వార్తాపత్రికలను గురించి బాగా చెప్తూ ఉన్నారు మాటి మాటికి. మీరు అర్థం చేయించాలి అనేక మందికి అంటే వార్తాపత్రికల ద్వారానే బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతుంది అని అర్థం చేయిస్తారు. కనుక త్రిమూర్తి చిత్రం కూడా కావాలి. బ్రాహ్మణులను పావనంగా చేసేందుకు తండ్రి వచ్చారు. అందువలన రాఖీని కట్టిస్తారు. పతిత పావనుడు భారతదేశాన్ని పావనంగా తయారు చేస్తున్నాడు. ప్రతి ఒక్కరూ పావనంగా అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు పావన ప్రపంచం స్థాపన అవుతుంది. ఇప్పుడు మీకు ఎనభై నాలుగు జన్మలు పూర్తి అయ్యాయి. ఎవరైతే చాలా జన్మలు తీసుకొని ఉంటారో వారు బాగా అర్థం చేసుకుంటారు. చివరిలో వచ్చే వారికి అంత ఖుషి ఉండదు. ఎందుకంటే భక్తి తక్కువగా చేస్తారు. భక్తికి ఫలితం ఇచ్చేందుకు తండ్రి వస్తారు. భక్తిని ఎక్కువగా ఎవరు స్మృతి చేశారో కూడా ఇప్పుడు మీకు తెలుసు. మొట్టమొదట మీరే వచ్చారు. అవ్యభిచారి భక్తిని మీరే చేశారు. మనం ఎక్కువ భక్తి చేశామా లేక ఇతడు చేశాడా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అందరికంటే తీవ్రంగా సర్వీస్ చేసేవారు తప్పకుండా ఎక్కువ భక్తి చేసి ఉంటారు. బాబా పేర్లను కూడా వ్రాస్తారు. ప్రకాష్ మణి దాది, జానకి, మనోహర్, గుల్జార్ వీరందరూ ఉన్నారు. నంబర్ వారుగా అయితే ఉంటారు. ఇక్కడ నంబర్ వారుగా కూర్చోబెట్టలేరు. కనుక రక్షాబంధనం గురించి వార్తాపత్రికలలో ఎలా వేయించాలి అని ఆలోచించాలి. మినిస్టర్ వద్దకు రాఖీ కట్టేందుకు వెళ్తారు. అది బాగానే ఉంది, కానీ వారు పవిత్రంగా అవ్వరు. పవిత్రంగా అయితే పవిత్ర ప్రపంచం స్థాపన అవుతుంది అని మీరు అంటారు. అరవై మూడు జన్మలు వికారులుగా అయ్యారు. ఈ అంతిమ జన్మలో పవిత్రంగా అవ్వమని తండ్రి చెప్తున్నారు. ఖుదాను స్మృతి చేస్తే భగవంతుణ్ణి మీ తలపైన ఉన్న పాపాలన్నీ దిగిపోతాయి. అచ్చా.
మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, గౌరవపూర్వకంగా పాస్ అయ్యేందుకు తండ్రి సమానం జ్ఞాన సాగరులుగా అవ్వాలి. లోపల ఏదైనా అవగుణం ఉంటే దానిని పరిశీలించుకొని తొలగించి వేయాలి. శరీరాన్ని చూస్తున్నా చూడకండి, ఆత్మగా నిశ్చయం చేసుకొని ఆత్మతోనే మాట్లాడాలి. సెకండ్ పాయింట్, మీ ప్రతి పని సహజంగా జరిగిపోయేటంతగా యోగ బలం జమ చేసుకోవాలి. వార్తాపత్రికల ద్వారా ప్రతి ఒక్కరికి పావనంగా ఏ సందేశాన్ని ఇవ్వాలి. మీ సమానంగా తయారు చేసే సేవ చేయాలి. వరదానము, దేహభావమును దేహి అభిమాని స్థితిలోకి పరివర్తన చేసుకునే బేహద్దు వైరాగీ భవ. ఒకవేళ నడుస్తూ నడుస్తూ వైరాగ్యం లేకుండా అయితే అందుకు ముఖ్యమైన కారణం దేహభావం. ఎంతవరకు దేహభావం యొక్క వైరాగ్యం రాదో అంతవరకు ఏ విషయంలోనూ వైరాగ్యం సదాకాలానికి ఉండదు. సంబంధాలతో వైరాగ్యం అనేది ఏమంత పెద్ద విషయం కాదు. ప్రపంచంలో కూడా చాలామందికి వైరాగ్యం వచ్చేస్తుంది. కానీ ఇక్కడ దేహభావం యొక్క భిన్న భిన్న రూపాలను తెలుసుకొని దేహి అభిమాని స్థితిలోకి పరివర్తన చేయడం ఇదే బేహద్దు వైరాగిగా అయ్యేందుకు విధి. స్లోగన్, సంకల్పం అనే పాదం శక్తిశాలిగా ఉంటే నల్లటి మేఘాల వంటి విషయాలు కూడా పరివర్తన అయిపోతాయి. అవ్యక్త ఇషారా, పరోపకారం యొక్క భావనతో సంపన్నులై అపకారులకు కూడా ఉపకారం చేయడం గూర్చి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. అతి పాపాత్మ, అతి అపకారి ఆత్మ, కొంగల లాంటి ఆత్మలను కూడా అసహించుకోరాదు, నిరాదరణ చేయరాదు. విశ్వ కళ్యాణకారి స్థితిలో స్థితమై దయాహృదయులై కరుణాభావన ఉంచి సేవా సంబంధంగా తలంచి సేవ చేయాలి. ఎంత హోప్లెస్ కేసు, నమ్మకం లేనటువంటి వారికి సేవ చేస్తారో అంత ప్రైజుకు అధికారి కాగలరు. మరియు అత్యంత ప్రసిద్ధి చెందిన విశ్వ కళ్యాణకారిగా గాయనం చేయబడతారు. పరోపకారం యొక్క ప్రైజు తీసుకోగలరు. ఓం శాంతి.